రవిప్రకాష్ సిలికానాంధ్ర ఆసుపత్రి కూచిపూడి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ నర్సాపురం అసెంబ్లీలో నిన్న పర్యటన చేయడం జరిగింది. ఇవాళ అక్కడ ఈ తీర ప్రాంత మత్స్యకారుల సోదరులతో పెద్ద ఎత్తున సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నటువంటి సందర్భంలో ప్రజల నుండి అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది. మండు టెండలో సైతం ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున హారతులతో ఎదురు వచ్చి స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భం, మంచి ఫలితాలు వచ్చే విధంగా వారి స్వాగతం ఉంది. ఏదైతే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గమనిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే ఈ మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీల పార్టీలు కూటమి ఉందో ఈ కూటమిని ప్రజలు పెద్ద ఎత్తున ఆమోదించారనేటువంటి విషయం కూడా అర్థమవుతా ఉంది. ప్రజలు ఈ కూటమిని స్వాగతించారు. అందుకారణంగానే ప్రజలు పెద్ద ఎత్తున నీరాజనాలు పడుతున్నారు. అనేక విషయాల మీద వారితో మనసులో ఉన్నటువంటి విషయాల్ని తెలుసుకోవడం, సమస్యల పరిష్కారం దిశగా ఆలోచన చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంటు సీటుతో పాటు నాతో పాటు 7 అసెంబ్లీ అభ్యర్థులు ఎవరుతున్నారో వీరందరూ కూడా పెద్ద మెజార్టీతో, ఎవరు ఊహించినంత వంటి మెజార్టీతో నెగ్గుతారనేటువంటి విషయంలో మొత్తం 1+7 కూడా ఇక్కడ నెగ్గుతాయి అనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా భీమవరం ఉండి అసెంబ్లీలో ఉన్నటువంటి మత్స్యకారులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మత్స్యకారులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేసింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాకనే కేంద్రంలో మత్స్యకారుల కోసం మత్స్య శాఖని ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతకితో మత్స్యశాఖ లేదు. అలాగే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద అనేక రకాలమైనటువంటి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో ఈ మధ్యన 18 కుల వృత్తులు ఏవైతున్నాయో ఆ కుల వృత్తుల్లో వారికి ఇచ్చేటువంటి పథకం కింద అందులో 2 వృత్తుల వారిని భారతీయ కేంద్ర ప్రభుత్వం చేర్చడం జరిగింది. ఎవరైతే మత్స్యకారుల కోసం బోట్లు తయారు చేస్తారో, ఎవరైతే మత్స్యకారుల కోసం వలలు తయారు చేస్తారో వారిని కూడా ఆ 18 చేతి వృత్తుల్లో చేర్చి వారికి కూడా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని వర్తించే విధంగా కేంద్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని రూపొందించింది. అదేవిధంగా వారు ఇంకా కొన్ని ఇబ్బందులు చెప్పడం జరిగింది. ఏదైతే నిషేధిత సమయంలో వారికి ఇచ్చేటువంటి భృతిని కొంచెం పెంచాలని, అది కూడా అందరికీ రావడం లేదు, దాన్ని ఒక సిస్టమేటిక్గా తయారు చేయాలని, అలాగే స్టేట్ లెవెల్లో ఫిషర్మెన్ వెల్ఫేర్ బోర్డును ఒకటి ఏర్పాటు చేయాలని, అదే ఫిషర్మెన్ హౌసింగ్ కాలనీని ఏర్పాటు చేయాలనేటువంటి విషయాలు వారు ఆ దృష్టిలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మత్స్యకారులకు పెద్దపీట వేస్తుంది కాబట్టి, వారి గురించి నిరంతరం ఆలోచిస్తుంది కాబట్టి నేను తప్పనిసరిగా పార్లమెంట్ సభ్యుడిని అయ్యాక వాటి గురించి తప్పనిసరిగా నెరవేర్చేటువంటి ప్రయత్నం చేస్తానని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
జనసేన మన పవన్ కళ్యాణ్ గారు, అతను కూడా ఎంతో మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అయినా నిరంతరం కూడా ఎవరికైనా ప్రజల్లోకి వెళ్ళి ఎవరికైనా ఆపద ఉందంటే ఏదైనా చేయాలి అని ఆలోచన గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే మీరు జనసేన కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కూటమి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి పర్యావరణం మీద చాలా పట్టు, ఎప్పుడు కూడా ఆయనకి ముందు చూపు ఎక్కువ. వాతావరణం బాగుండాలి, చుట్టూ పచ్చదనం ఉండాలి, ఉంటేనే కదా ప్రజలు బాగుంటారనే అవగాహన ఎక్కువ. అలాగే కూడా ఈ IT రంగం మీద ఆయన చాలా పట్టున్న మనిషి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరో అడిగారు, ఏంటి సార్ మీరు ఒక గంట కూడా పడుకోవట్లేదు, కళ్ళు రెప్పేయరు కూడా అంటే, ఒక గంట కళ్ళు రెప్పేసే లోపల ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కదా నేను, ఇంకా ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు మీరు సైకిల్ గుర్తు కూడా ఓటు వేసి కూటమి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఇంకోసారి మా వర్మ గారిని, మా నాయకుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫిషర్మెన్ అందరికీ నా తరఫున, మా వరుణ్ గారి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ ఇంత బాగా వచ్చి ఇంతసేపు వెయిట్ చేసి మా ప్రసంగాన్ని కూడా మీరు వినడం. నేను మాత్రం మీకు అండగా ఉంటాను ఎప్పుడు. మీ కృష్ణరాజు గారి భార్య ఎప్పుడు మీకు అండగా ఉంటాను.